నమస్తే, నేను మీ Gopi, welcome to our channel. ప్రస్తుతం మనం నేరేడుగుండ అనే ఒక విలేజ్ లో ఉన్నాము. ఈ విలేజ్ అయితే బతుకమ్మ పండుగ అయితే అంగరంగ వైభవంగా జరుగు- జరుపుతున్నారు. సో అసలు పండుగ ఎలా జరుగుతుంది, అదేవిధంగా కొత్తగా మళ్ళీ తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి కదా, అసలు ఎవరు గెలుస్తారు, పండుగ ఎలా జరుగుతుంది, పూర్తి వివరాలు ఈ గ్రామస్తులు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు దస్తగిరి.
ఓకే, ఎలా ఎలా నడుస్తుంది పండుగ సెలబ్రేషన్స్?
సూపర్.
ఎవరు ఎవరు మొత్తం నీకు మేనేజ్ చేసేది?
మన మేనేజర్ సాయి కిరణ్.
సాయి కిరణ్, ఓకే.
ఆ, సాయి కిరణ్ కూడా ఒకవేళ నిలబడితే కూడా సాయి కిరణ్ విజయ్ వస్తాడు.
ఓకే, సాయి కిరణ్ పోటీ చేస్తున్నాడు కదా, సో అలాంటి ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి- ఎలాంటి వ్యక్తి?
మంచి వ్యక్తి, మంచి వ్యక్తి, మంచి వ్యక్తి.
ఉమ్. ఉమ్.
మన చీరలు పంచిర్రు, కాంగ్రెస్ చీరలు వస్తాయని ఒకడు పంచలేడు అంతే.
ఆ.
ఒక ఇరవై లక్షలు అంటే ఖర్చు పెట్టచ్చు.
గౌరమ్మ ఏమేమి పువ్వప్పునా గౌరమ్మ, ఏమేమి కాయప్పునా గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునా గౌరమ్మ, ఏమేమి కాయంపునా గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునా గౌరమ్మ, ఏమేమి కాయప్పునా గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునా గౌరమ్మ, ఏమేమి కాయప్పునా గౌరమ్మ,
పుంటయ్య పువ్వప్పునా గౌరమ్మ, పుంటయ్య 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 కాయప్పునా గౌరమ్మ.
ఆట సిలికాలాల పాట సిలికాలాల కలికి సిలికాలాల కందువ గుడ్డలు నీలోపు గబ్దునా గౌరమ్మ, నీనోము నిన్నోముదు గౌరమ్మ.
నీనోము నినోములు గౌరమ్మ, కలినోము గౌరమ్మ.
అన్న రైట్, నమస్తే.
నమస్తే.
పండగ సెలబ్రేషన్స్ మాత్రం మీ ఊర్లో మస్తు జరుగుతున్నాయి, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇన్- ఇన్ని ఏళ్ళ సంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్, నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంది, ఇంత అద్భుతంగా ఎప్పుడు జరగలేవు. ఫస్ట్ టైం చాలా ఒగ్గు సాయికిరణ్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగాలి, ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరిగించాలని ఒగ్గు సాయికిరణ్ చాలా కోరుకుంటున్నాను నేను. చాలా ఆనందంగా ఉంది. ఊరు ప్రజలకు అందరికీ, నేరడిగొండ గ్రామ ప్రజలకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి సంబరాలు ఇన్ని ఏళ్లలో ట్వంటీ ఫైవ్ ఈ ఇయర్ లో ఎప్పుడూ జరగలేవు. ఫస్ట్ టైం ఇలా జరుగుతుంది, చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇలా ఇటువంటి మళ్ళీ మళ్ళీ జరిపించాలి. అయినా మేము కూడా ఇలాంటి ఎంజాయ్లు ఇంకా మంచి గారంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
అండ్ ఇంకోటి, ఆ, త్వరలో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో ఎవరు పోటీ చేస్తే ఎలా ఉండబోతుంది అంటారు?
స- ఖచ్చితంగా సాయికిరణ్ యాదవ్ పోటీ చేస్తాడు, ఖచ్చితంగా సాయికిరణ్ యాదవ్ గెలుస్తున్నాడు. ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఒగ్గు సాయికిరణ్ చ- గెలిపిస్తాం మేము. ఖచ్చితంగా మేము దగ్గర ఉండి యూత్ అందరం కలిసి ఖచ్చితంగా ఒగ్గు సాయికిరణ్ గెలిపిస్తాం. ఇది పక్క hundred percent, five hundred percent నేను షూర్ చెప్తున్నా. ఒగ్గు సాయికిరణ్ సర్పంచ్ నిలబడితే ఖచ్చితంగా గా- భారీ మెజారిటీ తోటి గెలవనున్నాడు.
మీరేం చెప్తారు బాబాయ్? పండగ ఎలా జరిగింది మీ ఊర్లో?
సేమ్ మా రెడీ మా కొడుకే, మా కొడుకే.
మీ కొడుకేనా?
మేము కష్టంగా ఇది మా కొడుకు లెక్క.
ఓకే, మీ ఊర్లో ఫస్ట్ టైం ఇంత మంచిగా పండుగ జరుగుతుంది కదా, ఎలా అనిపిస్తుంది?
ఓకే, మంచిగా.
మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది.
మంచిగా అనిపిస్తుందా? అంటే చాలా బాగుంది. అంటే ఈ విధంగా ఎప్పుడు చేశారు మీ ఊర్లో?
చేయలేము, ఇప్పుడే ఫస్ట్ సారి.
దేనికంటారు?
ఏదో అట్లా కలిసి వచ్చింది.
అంతేనా?
ఆ
ఓకే, అంటే మీ ఊర్లో త్వరలో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కదా, సాయి కిరణ్ నిలబడుతున్నారు అని వా- కొన్ని వార్త వస్తుంది. ఒకవేళ నిలబడితే గెలుస్తారంటారా?
గెలుస్తుండొచ్చు, మా గ్యారంటీ కన్ఫర్మ్ చెప్పలేం కదా.
ఉమ్. అదేలే. ఆ.
అదృష్టం గెలవాలని అదృష్టం ఉంటే ఏ విధమైనా గెలుస్తాడు.
ఓకే,
ఉంటది, ఎందుకు ఉండదు? ఊరుకు మంచి చేసే వాళ్ళకి ఎవరికైనా ఓకే.
అంతేనా?
ఓకే.
నమస్తే అమ్మా.
నమస్తే.
అంటే మీ ఊర్లో ఫస్ట్ ఈ విధంగా గ్రాండ్ గా జరుగుతుందంట, నిజమేనా?
అవును, నిజం.
ఆ? ఎప్పుడైనా జరిగింది ఈ విధంగా పండుగ? ఉమ్. ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. అంటే ఇదంతా ఎవరు చేస్తున్నారు వెనకమాల నుంచి?
ఇగో ఈమె కాదు, నేను ఆడపిల్ల.
ఆ.
సాయి కిరణ్
సాయి కిరణ్. ఎట్లా చేస్తున్నారు? ఊరికి మంచి చేస్తున్నాడా?
మంచి చేస్తా,
మంచి చేస్తున్నాడా? ఒక జరగబోయే ఎలక్షన్ రోజు జరగ ఎలక్షన్ కూడా వస్తున్న దగ్గరలో ఉన్నాయి. ఒకవేళ సాయి కిరణ్ పోటీ చేస్తే గెలుస్తారా?
గెలుస్తా.
గెలుస్తారా?
మంచి చేసినప్పుడు ఎవరైనా గెలుస్తారు, ఎందుకు గెలవరు?
ఆ? ఎందుకు గెలు-
మంచి సాయపడ్డప్పుడు ఎవరైనా గెలుస్తారు, ఎందుకు గెలవరు?
అంతేనా?
ఆ మరి.
Okay, right. So చూసాం కదా, ఈ ఊరు ప్రజలందరూ కూడా ఏకధాటిగా సాయి కిరణ్ ఊరికి చాలా మంచి చేశాడు, ఖచ్చితంగా గెలుస్తాడు, గెలిచి తీరవాలి, మంచి అంటే ఊరికి మంచి చేసే వ్యక్తి ఖచ్చితంగా గెలవాలని గ్రామ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా మరికొంతమంది గ్రామస్తులు ఉన్నారు. సో వాళ్ళతో కూడా వాళ్ళ అభిప్రాయాన్ని, అదేవిధంగా పండుగ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి ఈ ఊర్లో అనే పూర్తి వివరాలు కూడా గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం రండి.
చాలా బాగా అనిపించింది.
అంటే మీ ఊర్లో ఫస్ట్ టైం ఇట్లా చేయడం లేకపోతే ఇదే ఇదే చేశారా?
ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇప్పుడు వేయడం.
ఫస్ట్ టైం ఎలా అనిపిస్తుంది?
చాలా ఎంజాయ్గా ఉంది.
అంతేనా? రైట్. త్వరలో కూడా ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కదా, ఒకవేళ సాయి కిరణ్ పోటీ చేస్తే గెలుస్తారా?
ఉమ్. గెలవాలి కదా, అంతే కదా.
గెలవాలి కదా అంటారా? అంటే ఊరికి మంచి చేస్తాడా?
చేస్తుండు. నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చాను.
Okay okay right.
అందరికీ అమ్మ అక్క చెల్లెళ్ళందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ రోజు నేను ఒగ్గు సాయికిరణ్ నేరేడుగుంట గ్రామం ముద్దుబిడ్డని. ఈ రోజు నేను ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ మా అమ్మ అక్కల కోసము ఈ రోజు చేయడం జరిగింది. ఇది ఈ ఒక్క సంవత్సరంతో కాదు, వీళ్ళు నన్ను ఆదరించిన ఆ విధానం చూస్తుంటే ఈ ఒక్క సంవత్సరంతో అయిపోయేది కాదు. నేను ప్రతి సంవత్సరం ఇలాగే ఈ సెలబ్రేషన్ చేస్తుంటా. అమ్మలక్కలందరికీ నేను రుణపడి ఉంటా. నాకు ఇంతటి ఆశీర్వాదం ఇచ్చి ఇంత సపోర్ట్ చేసి నాకు ఈ ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ చేసినందుకు నా గ్రామ ప్రజలకి ఎప్పటికీ రుణపడి ఉంటా. నేను నా ప్రజల కోసం నేను ఏదైనా చేయనికి రెడీగా ఉన్నా. నేను ముందు ముందు కూడా ఇంకెంతో ఎన్నో విధాలుగా చేయాలనుకుంటున్నా. ముందు ముందు అలే అలాగే అన్ని చేస్తానని నా గ్రామ ప్రజల సహకారం వాళ్ళ ఆశీస్సులు ఉంటే నేను ఎప్పటికీ ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో సమస్యలను పరిష్కరించి నేను ఊరికి చేయాలని అనుకుంటున్నాను.
అంటే ఇది రాజకీయంగా ఏదైనా ఉద్దేశించి ఆ పరంగానే చేస్తున్నారా?
నేను ఏ అన్న నేను రాజకీయం కోసం చేయాలనుకుంటే నాకు నేను వెల్ సెటిల్డ్, నేను జాబ్ చేసుకుంటూ నేను నాకు ఓన్ ఆఫీస్ ఉంది. నా ఆఫీస్ టర్న్ ఓవర్ కూడా నాకు నాకు తెలుసు. నేను నేను నా ఓన్గా నేను చేసుకుంటున్నా. నేను నా ఓన్లీ నేను ఈ విలేజ్కి వచ్చినప్పుడు ఈ విలేజ్లో చూసిన ఆ సమస్యలని నేను వాళ్ళకి చెయ్యాలి ఏదో విధంగా. నా గ్రామం ఇప్పుడు నేను ఎక్కడ చచ్చిపోయినా నన్ను తీసుకొచ్చేది నా గ్రామంకే కాబట్టి నేను ఆ గ్రామం కోసం ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతోనే నేను ఇప్పుడు ఈ ఈ విధంగా నేను డెవలప్మెంట్ కోసం సిద్ధమైన.
అంటే ఇన్ని రోజుల నుంచి లేనిది సాయి కిరణ్ కి ఇప్పుడే ఎందుకు ఇదంతా చేయాలనిపించింది అని?
అన్న నేను ఇన్ని రోజుల నుంచి ఏలే అంటే నేను వస్తున్నప్పుడు నాకు ప్రజలు అడుగుతున్నారు, వచ్చే కొద్దీ నాకు అడుగుతున్నారు, ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య అడుగుతున్నారు. ఆ సమస్యలను ఏ సమస్య ఉందో దాన్ని బట్టి నేను ప్రోగ్రామ్ చేస్తున్నా. నేను నా ఓన్గా పొలిటికల్ పార్టీ కోసం చేయాలనుకుంటే, పొలిటికల్ పదవుల కోసం చేయాలనుకుంటే నేను ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ప్రోగ్రామ్ చేసుకుంటా. నేను ఈ ఆల్టర్నేట్గా త్రీ ఫోర్ డేస్ నుంచి ఎందుకు ఇంత కంటిన్యూస్గా ప్రోగ్రామ్ చేసినా, వాళ్ళు నేను ఈ ఈ వీక్ అంతా నేను వస్తుంటే ఈ ప్రజలందరూ నాకు అడిగినారు కాబట్టి నేను చేసిన.
ఏంటి ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి మీ ఊరికి సంబంధించి?
అంటే వచ్చేసి
మీరు స్టాండ్ తీసుకుంటున్నారు.
ఆ లైట్లు లేవు. ఈ లైట్లు మొత్తము గ్రామంలో ఆ బాత్రూమ్ లైట్స్ లాగా అట్లున్నాయి. వాళ్ళు ఏమన్నా నైట్ లో ఎక్కడైనా వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడతారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే యువత జాబులు లేకుండా ఉన్నారు. ఆ జాబుల కోసం నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేసి మా వాళ్ళందరికీ, మా యూత్ అందరికీ, నేను మల్లికార్జున యూత్, ఆ యూత్ అందరికీ నేను జాబులు ఇప్పించే విధంగా నేను చేస్తాను.
మీరు నేరేడుగుంటే మీరు అంటే దత్తత తీసుకునే టైపా? ఎట్లా అనుకోలేదు, ఎట్లా అనుకోవాలి మీరు?
హండ్రెడ్ పర్సెంట్ దత్తత కాదు, నీ ఇది నా గ్రామము. ఇందున్న ప్రతి ప్రతి ఇంట్లో ఉన్న అమ్మలు, అక్కలు, నా అమ్మలు, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నా అన్నలు. అదే విధంగా ఇప్పుడు మన ఇంట్లో మన అమ్మ, అక్కల్ని, చెల్లెల్ని ఎలాగైతే చూసుకుంటామో నా గా నా గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కూడా నేను అలాగే ట్రీట్ చేస్తా, అలాగే చూసి ముందుకెళ్తా.
మరి మీ ఎమ్మెల్యే
ఎందుకంత మీ గ్రామానికి ఎందుకంత ఎమోషనల్ గా కనెక్ట్ ఇది? ఇది ఏదైనా రీజన్ ఉందా మీ బాల్యం నుంచి కానీ, లేదంటే మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి కానీ ఇంత ఎమోషనల్ గా కనెక్ట్ అవడానికి రీజన్ ఏంటి మీ విలేజ్ తోటి?
అన్న నేను అన్న అన్న నేను పుట్టింది పెరిగింది ఈయనే. నేను చదువుకున్నది కూడా ఇదే గవర్నమెంట్ స్కూల్లో. నేను ఈ గవర్నమెంట్ స్కూల్లో మామూలుగా ఒక రోజు నా బిజినెస్ పని మీద వస్తుంటే నేను స్కూల్లో వెళ్ళి ఏదైనా హెల్ప్ చేద్దాం, ఎంత సెటిల్ అయినాం, ఏదో ఒకటి హెల్ప్ చేద్దాం అని స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ స్కూల్లో ప్రిన్సిపాల్ గారు నాకు ఇట్లా బుక్స్ కావాలి, మీరు ఇంత స్టేజ్లో ఉన్నారుగా బుక్స్ కావాలంటే ఇమీడియట్గా నేను బుక్స్ ఇచ్చిన. ఎందుకు ఇచ్చిన? నేను చిన్న ఉన్నప్పుడు నేను అదే విలేజ్ లో పుట్టి పెరిగిన, అదే స్కూల్లో చదువుకున్నా కాబట్టి ఆ మెమరీస్ నాకు గుర్తొచ్చి నేను చేయడం జరిగింది. అట్లా ఒక్కొక్కటి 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 ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ ప్రాబ్లమ్స్ నేను చూసుకుంటా నేను చేయడం జరిగింది.
ఏమైనా రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయా?
అంటే మీ లోకల్ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ ఇక్కడ ఏం చేయడం జరగట్లేదా? అంటే బతుకమ్మ పండుగ కూడా ఇది ఇంత గ్రాండ్ గా చేయడం ఇదే మొదటిసారి అని అంటున్నారు కదా, ఇంత చిన్న
అంటే ఒక కామన్ పర్సన్ ఎట్లా చేస్తే కొన్ని ఒత్తిడులు ఉంటాయి కదా, సో అట్లా
అట్లాంటి ఒత్తిడిలు అంటే మామూలుగా ఎవరికైనా ఉంటాయి, కానీ ఒత్తిడి చేసే వాళ్ళు నేను ఏదో పార్టీ కోసము ఏదో పార్టీలని ఫేమ్ చేయడం కోసం చేస్తున్నా అనుకుంటారు.
ఎలాంటి ప్రెజర్
నేను ఏ పార్టీలకి ఫేమ్ చేయడానికి ఏ పార్టీల కోసం కాదు, నా ఓన్గా నేను నా ప్రజలకి చెయ్యాలని చెప్పి నేను చేస్తున్నా. నాకు వేరే గ్రామం నుంచి కూడా నాకు అడుగుతున్నారు ఈ డెవలప్మెంట్స్, ఈ స్టేటస్లు చూసి వేరే గ్రామాలలో కూడా నాకు మా దగ్గర కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి చెయ్యండి అని అడిగితే నేను వాళ్ళకి చెప్పిన ఒకటే ఒక మాట, నేను సింగిల్ రూపీ ఖర్చు పెట్టాలనుకున్నా నా గ్రామం కోసమే ఫస్ట్ ఖర్చు పెడతా. నేను నా గ్రామం కోసం ఖర్చు పెట్టినాక నా గ్రామం అంతా సెటిల్ అయితే అప్పుడు నేను బయటకు వచ్చి వేరే గ్రామం.
ఒకవేళ మీ గ్రామ ప్రజలు మీకు ఒక మంచి అవకాశం ఇస్తే
హండ్రెడ్ పర్సెంట్ నాకు నాకు ఆ అవకాశం నాకు ఆ అవకాశం ఇస్తే రాష్ట్రంలో నేరేడుగుంట గ్రామం ఎక్కడ ఉంది అని అంటే చూసే విధంగా అందరూ వేలు పెట్టి చూపించే విధంగా నేను చేసి చూపిస్తాను.
రాజకీయంగా కానీ ఏ రకంగా కానీ మంచి అవకాశం ఇస్తే.
అంటే ఏంటి ఆ సాయి కిరణ్ యాదవ్ టార్గెట్ ఏంటంటే ఏం చెప్తారు అంటే రాజకీయాన్ని ఆ, మనసులో పెట్టుకుని ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తారు.
ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా.
దేనికోసం ఆ సాయి కిరణ్ యాదవ్ ఇంత ఘనంగా చేస్తారంటే రీజన్ తెలుసుకోవచ్చు.
నేను రాజ రాజకీయం కోసం కాదు, నా ప్రజల మంచి చెడుల కోసం, నా ప్రజలు నా యువత అందరూ ముందుండాలి. మా మా గ్రామం నుంచి కూడా ఐఏఎస్ ఐపీఎస్లు పుట్టుక రావాలి.
అంటే టార్గెట్ సర్పంచ్ అనుకోవచ్చా?
Hundred percent target sarpanch elections. ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయినాక కూడా నేను డెవలప్మెంట్ చేస్తా కదా.
అంటే రానున్న రోజుల్లో ఇప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్ కూడా ఉన్నాయి. వీటిలో పోటీ చేసే అవకాశం ఉందా?
నాకు ప్ర- నాకు ప్రజల ఆశీర్వాదం ఇస్తే చేస్తా. ఈ ఒకవేళ ఆశీర్వాదం ఇవ్వకపోయినా నేను కంటిన్యూ చేస్తా. ఈ ప్రోగ్రామ్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేను కంటిన్యూ చేస్తాను.
ఏ మీకు పదవితో సంబంధం లేదు, మీరు మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు.
నాకు చేసుకుంటూ వెళ్ళిపోతాను నేను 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 చేసుకుంటూ వెళ్ళిపోతాను.
Thank you.
Thank you.
Thank you, thank you so much.
ఒక్కొక్క.